నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అన్ని కులాల నిరుపేదలకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించడం, అద్భుతమైనటువంటి వైద్యం, కార్పొరేట్ లెవెల్లో వైద్యం ఉచితంగా చేయడం అనేది ఒక గొప్పతనం. ఈ పన్నెండు లక్షల కోట్లలో ఓన్లీ వన్ పర్సెంట్ తెలంగాణ ప్రజల కోసం నీతిగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఖర్చు చేయాలనే మనసు ఉంటే తెలంగాణ అప్పుడైతుంది రైజింగ్ తెలంగాణ. Revanth Reddy గారు చెప్పినట్టు వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఉచితాలు ఇస్తున్నారు, కానీ ఉచిత విద్య, ఉచిత వైద్యం గురించి మాట్లాడరు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఆల్రెడీ అవే కదా ఉచిత విద్య అంటారు. బట్ కార్పొరేట్ స్థాయిలో లేటెస్ట్ టెక్నాలజీతో, AI టెక్నాలజీతో కార్పొరేట్స్లో, ఇంటర్నేషనల్ స్కూల్స్లో లక్షల లక్షలు ఎట్లయితే తీసుకుంటున్నారో అదే స్థాయి విద్య మన గవర్నమెంట్ స్కూళ్ళలో రావాలి. అమెరికాలో, యూఎస్లో, యూకేలో ఎట్లనైతే ఇంటికే వచ్చి పిల్లల్ని అక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ అంతా ఫ్రీ ఉంటుంది అమెరికాలో, అందుకే అది డెవలప్ అయింది, మనం ఇట్లా ఉన్నాం. ఓకే, ఏ మంచి తెలుసుకోవాలనుకున్నప్పుడు, మంచి విషయాలు నేర్చుకోవాలనుకున్నప్పుడు వేరే దేశాల నుంచి మనము ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అక్కడ పిల్లల్ని తీసుకురావడానికి బస్సులు ఏర్పాటు చేసినారండి. బస్సులే పోయి పిల్లల్ని ఎక్కించుకొని తీసుకొస్తారు. అదే కాన్సెప్ట్ ఇప్పుడు చాలామంది ఎందుకు రావట్లేదు గవర్నమెంట్ స్కూల్స్కి, ఎందుకు రావట్లేదు అని అంటున్నారు. వచ్చినా వెళ్ళిపోతారు. ఎందుకని? ఒక వసతులు పక్కన పెడితే వసతులు సరిగ్గా ఉండవు, టీచర్లు ఒకసారి వస్తారు, ఒకసారి రారు. ఇప్పుడు ఏదో రేవంత్ అన్న తీసుకొచ్చినట్టున్నాడు, ఒక వన్ మంత్ ఎవరైనా కంటిన్యూగా రాకపోతే వాళ్ళ సస్పెన్షన్ ఆర్డర్ చేతిలో పెడతామని గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి. గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర ఈ గంజాయి బ్యాచ్, ఈ మందు తాగే బ్యాచ్ ఇవన్నీ ఎక్కువైపోయినారు. బాత్రూమ్స్ సరిగ్గా ఉండవు, సెక్యూరిటీ గార్డ్స్ ఉండరు. సో ప్రైవేట్లో అలా కాదు, కార్పొరేట్లో అట్లా కాదు. సీసీటీవీస్ ఉంటాయి, మానిటరింగ్ ఉంటుంది, ఇన్ఛార్జీలు ఉంటారు, ఆయమ్మలు ఉంటారు, సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, పిల్లల్ని బయటికి వెళ్ళనివ్వరు. అండ్ ఒకవేళ పిల్లలు స్కూల్కి రాకపోతే అటెండెన్స్ వెయ్యరు, పేరెంట్స్కి కాల్స్ వెళ్తాయి. సో ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు అన్నమాట. ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మేము కోరుకునేది అది. అంటే కార్పొరేట్ స్థాయి విద్య అంటే మాకు కావాల్సింది అది. Revanth Reddy గారు ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి మీరే కాబట్టి ఇది ఈ ఈ పన్నెండు లక్షల కోట్లు గ్రామకంఠంలో ఉన్నవి మాయం చేయడానికి హక్కు ఎవరికి ఉన్నది? మీరు ప్రైవేట్కి